Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు బుధవారం 27 నవంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా మదనపల్లిలో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే, మిక్సింగ్ కాయలు 300 నుంచి మొదలై 400, 450, 500 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 750, 800 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 800 నుంచి మొదలై 850, 900, 950, 1000 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లిలో సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 1100 వేశారు. అది కూడా ఒకే ఒక లాట్న. మిగతా కాయలన్నీ, క్లాస్ కాయలన్నీ 950, 1000 రూపాయల వరకే పోయాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.